Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయచ్చు. ఈ దిన వాక్య ధ్యానముకై పరిశుద్ధ గ్రంథము నుండి నూట ఇరవై ఒకటవ కీర్తన ఏడవ చరణాన్ని చదువుకుందాం. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. ప్రభువా, ఈ సమయమందు నీ వాక్యము ద్వారా మా అందరితో మాట్లాడుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యము మనకు చాలా సుపరిచితమైనది. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇరవై తొమ్మిది డిసెంబర్ నెలలో ఇరవై తొమ్మిది రోజులు ప్రభువారు మనల్ని కాపాడారు. ముప్పయో తేదీన మనల్ని ప్రవేశపెట్టారు. ఇంకొక రోజులో మనము రోజు తేడాలో నూతన సంవత్సరంలో మనం ప్రవేశించబోతూ ఉన్నాం. గమనించండి, మనకు తెలిసి అనేక ప్రమాదాల నుంచి ప్రభువారు మనల్ని కాపాడారు. మనకు తెలియకుండా చాలా ప్రమాదాల నుంచి ప్రభువారు తప్పించినందుకే మనం సజీవ సంఖ్యలో ఉన్నాం. మరణము తప్పించుట ఆయన వశము అని, యెహోవా వశము అని వాక్యములో వ్రాయబడి ఉంది. కాబట్టి మనం సజీవ సంఖ్యలో ఉన్నామంటే దేవుని మహాకృప అని మనం గుర్తించి ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇంగ్లాండ్లో జరిగినటువంటి ఒక సంఘటన గురించి తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఇంగ్లాండ్కు రాజుగా చేసినటువంటి ఫ్రెడరిక్ అనేటువంటి ఒక ఆయన దేవుని యందు చాలా భయము భక్తి కలిగి ఉండేవాడు. ఆయన ఆయనకు ఒకరోజు అతని కుక్ అయినటువంటి అతని కుక్ వంట మనిషి ఒక పాయసం చేసుకుని తీసుకొచ్చాడు. అయితే ఆ పాయసం తినే ముందు అతను చిన్నగా ప్రార్థన చేసుకుని పాయసం తీసుకోవడానికి ప్రారంభించాడు. ఆ సమయంలో ఒక సాలెపురుగు ఆ పాయసం మీద ప్రాకినట్లు అనిపించింది. వెంటనే సేవకుణ్ణి పిలిచి, ఇది తీసేసి వేరే దాంట్లో వేసుకుని రమ్మను, ఇది పడవేయమను అని చెప్పేసి సేవకుడికి చెప్పాడట. వెంటనే సేవకుడు ఆ విధంగా ఆ కుక్కు దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఏ ఏమిటని టెన్షన్తో అతను కంగారుగా అడుగుతూ ఉంటే ఆ సేవకుడు అన్నాడట, రాజుగారికి ఇది వద్దన్నారు, వేరే కప్పులో ఫ్రెష్గా తీసుకురమ్మన్నారు అని చెప్పాడు. వెంటనే ఆ కుక్ ఏం చేశాడంటే, వంట మనిషి తన దగ్గర ఉన్నటువంటి రివాల్వర్ తీసుకుని, గన్ను తీసుకుని అప్పటికప్పుడు పేల్చుకుని చనిపోయాడు. ఇదే.
ఏంటి, రాజుగారు ఆ యొక్క పాయసంలోకి సాలిపురుగు రావడం ఏంటి? పాయసం వెనక్కి తీసుకువెళ్తే అతను ఆ విధంగా చనిపోయాడు. చాలా విచిత్రంగా ఉంది కదండి. వెంటనే రాజుగారు ఏం జరిగిందని తీసి చూసేసరికి అతను చనిపోయాడు. ఏంటి ఇలా చనిపోయాడని ఆలోచించి ఆ పాయసం తీసివేసినటువంటి పాయసాన్ని డస్ట్బిన్ పంపేశారు. దాంట్లో విషం ఉన్నదట. జరిగిన విషయం ఏంటంటే, చూడండి, చాలామంది ఆ రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళు ఎలా మరణించారంటే ఇంట్లో మనుషుల ద్వారానే, అంటే ఇంట్లో ఉండే సేవకుల ద్వారానే, సెక్యూరిటీ ద్వారానే వాళ్ళు డబ్బులకు అమ్ అమ్ముడైపోయి ఎవరో గూఢాచార సంస్థ వాళ్ళు ఇన్ని లక్షలు ఇస్తాము ఇతను చంపేస్తే అన్నట్లుగా వాళ్ళు డబ్బులకు ఆశపడి సొంత మనుషుల్ని వాళ్ళు చంపేసిన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ జరిగింది ఏంటంటే, ప్రభునందు ప్రియులారా, ఆ కుక్కకి ఎవరో చాలా లక్షలు ఇస్తాం మీ రాజుగారిని చంపేరని చెప్తే, ఆ రాజుని చంపేరని చెప్తే అతను వాస్తవంగా విషం కలిపాడు. కలిపిన తర్వాత అది ఎప్పుడైతే వెనక్కి వచ్చేసిందో, రాజుగారికి నేను విషం కలిపిన విషయం తెలిసిపోయింది అని కంగారపడి టెన్షన్ పడి, ఈ విషయం తెలిస్తే నన్ను ఉరి తీసేస్తారు, కఠినాలు కఠినం చాలా కఠోరంగా ఉంటుందని గమనించి వెంటనే ఆత్మహత్య చేసుకున్నాడు. అసలు జరిగిన విషయం ఏంటంటే, రాజుగారికి ఆ విషయం అన్నదనే తెలియదు. కానీ ఆ రాజుగారు ప్రార్థన చేసుకుని తినే సమయంలో దేవుడు ఒక సాలిపురుగుని పంపించారట. ఆ సాలిపురుగు దాని మీద పడటం వల్ల ఆయన తిని ఉంటే, ఒకవేళ ఆ సాలిపురుగు రాకపోతే అది పూర్తిగా తినుండేవాడు, మరణించేవాడు. చూసారా ప్రభునందు ప్రియులారా, ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారంటారు పెద్దవాళ్ళు. హామాను కూడా మొర్దెకైను చంపించాలని, నీతిమంతుడు, యథార్థవంతుడు, మంచివాడైన మొర్దెకైను చంపించాలని తన ఇంటి ఎదురుగానే తీసిన ఉరికంబంపై చివరకు తానే ఉరితీయపడ్డాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మరణం తప్పించుట దేవుని వశము. దుష్టుడు తరమకుండానే పారిపోతాడు. కాబట్టి మనలో ఉండేటువంటి భక్తి, మనలో ఉండేటువంటి యథార్థత మనల్ని తప్పిస్తుందండి. చూడండి, మనలో ఉన్న భక్తి వృధాగా పోదు. దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే, ముప్పై నాలుగో కీర్తనలో ప్రభువారు వాగ్దానం చేశారు. ఏమని చేశారు? యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని. ఇటు రీతిగా మనం భయము భక్తి కలిగి ఉందాం. ఏ అపాయం రాకుండా కాపాడే బాధ్యత మన ప్రభువుది. అలాగే ప్రాణమును గూర్చి మరణము గూర్చి ఆలోచించక దేవుని మీద మనం ఆధారపడినట్లయితే ప్రభువారు మనకు సహాయం చేస్తారు. ఇంకోటి ఏంటంటే, ఈ భూలోకం శాశ్వతం కాదు, దేని గురించి భయపడవద్దు. మన స్థిర నివాసం పరలోక రాజ్యంలో ఉంది. ప్రభువారు త్వరగా వస్తున్నారు, రాకడకు సిద్ధపడాలి. వాక్యమును ప్రభువారు దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord.